Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి వెజిటబుల్ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి, తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము, ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటోని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఆరు జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ కుక్ అవ్వడానికి మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటున్నామో ఆ కప్పుతో త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ వాటర్ని బాగా పొరలనివ్వాలి. ఈ వాటర్ బాగా పొర్లిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వను వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తెరిచి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ ఉప్మా రెడీ అయిపోయింది. ఉప్మాలోనే చాలా రకాల ఉప్మాలు ఉన్నాయి, అవి తర్వాత వీడియోస్లో చూపిస్తాను. అంతవరకు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.